నమస్కారం గురుగారు.
సూర్యోస్మి తల్లి.
అరుణాచలానికి వెళ్తున్నారు. సో పక్కనే 200 కిలోమీటర్స్ కదా అని చెప్పి అటు నుంచి అటే పాండిచేరికి వెళ్ళిపోతున్నారు బీచ్కి. సో అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనం శివని దర్శించుకున్న ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మనతోనే ఉంటుందంటారా?
పాజిటివ్ ఎనర్జీ మనతోటే ఉంటుందమ్మా. అంటే ఇప్పుడు నేను అంటే ప్రతి మనిషికి కూడా కుండలిని అని ఒకటి ఉంటుంది శరీరంలో. మూలాధారం దగ్గర 6 చుట్లు చుట్టుకున్నటువంటి ఒక సర్పం పడుకుని ఉంటుంది. మీరు దైవక్షేత్రాలకు వెళ్ళినప్పుడు పైనుంచి వచ్చేటువంటి శక్తి కిందనున్నటువంటి కుండలిని శక్తికి దగ్గరకు వెళ్ళి దాన్ని పైకి లేపడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ పైకి లేచేటప్పుడు ఆ సర్పం పైకి వస్తూ ఉంటుంది, వెన్నెముక ద్వారా పైకి వస్తుంది. అది సహస్రారాన్ని చేరితే మనకి అద్భుతమైనటువంటి జ్ఞానము, స్పిరిచువల్ పవర్సు, సూక్ష్మ విద్య ఇవన్నీ వచ్చేస్తాయి. మనం చేసే సాధన మనల్ని అద్భుతంగా మనం పొందినటువంటి శక్తి సాధన పరంగా మనల్ని అభివృద్ధి పరుస్తుంది. మీరు Arunachala Giri pradakshina చేస్తే కొంత శక్తి వచ్చింది. మీరు చేసిన ప్రదక్షిణకి, మొక్కుకున్న మొక్కులకి, మీరు చేసినటువంటి నామజపానికి ఒక శక్తి వచ్చింది, అది మీతోటే ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు, అంటే మీరు పాండిచేరి వెళ్ళి సముద్రం ఒడ్డుకు వెళ్ళి చెయ్యకూడని పనులు చేసినప్పుడు మీలో ఉన్నటువంటి కుండలిని శక్తి మళ్ళీ కుచించుకుపోతుంది. ఒక మంచి పని చేస్తే మీరు అక్కడ దాకా వెళ్ళక్కర్లేదు, అరుణాచలం దాకా వెళ్ళక్కర్లేదు, ఇక్కడే ఎవరికైనా కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకున్నప్పుడు మీ కుండలిని నిద్రలేస్తుంది. ఒకసారి అలా అంటే మనకు తెలియని ఒక ఆనందం, ఒక మనిషికి అన్నం పెట్టాం, ఒక మనిషికి టీ ఇచ్చాం, భగవంతుడు దేవుళ్ళ వచ్చారు బాబు అని దండం పెట్టినప్పుడు కుండల్ని పైకి లేస్తూ ఉంటుంది, అది మనతో ఉంటుంది. అసాంఘిక కార్యక్రమాలు చేస్తే మనకు తెలుసు అది ఇది తప్పు, ఇది చేయకూడదు, ఆల్కహాల్ మద్యం స్వీకరిస్తే మంచిది కాదు అని తెలిసినా కూడా ప్రలోభాలకు లేకపోతే బలహీనతలకు లోనడి మనం దాన్ని స్వీకరించినప్పుడు మనసు చివుక్కుమంటుంది. రేపు పొద్దుటే లేచిన వెంటనే తప్పు చేశాను, ఇంకెప్పుడు చేయకూడదు అనిపిస్తాం కదా. అంటే అనడానికి ముందే దానికి తెలుసు, మూలాధారంలో ఉన్నటువంటి కుండలు నీకు తెలుసు, కుచించుకుపోతుంది. దాన్ని మళ్ళీ మనం పైకి తీసుకురావాలంటే, అంటే ఒక కుండలో అడుగున అమృతం ఉంది, దాన్ని మనం అంటే ఒక పువ్వు ఉంది, దాన్ని పైకి తీసుకురావాలంటే ఏమేయాలి? తేలికగా ఉన్నటువంటి పుష్పం ఉంది, పైకి తీసుకురావాలి, ఏం చేయాలి?
నీళ్ళు
ఎంత పోయాలి పైకి వచ్చే వరకు?
పైకి వచ్చేవారు.
కుండల్ని కింద ఉంది, మంచి అనేదాన్ని మనం పోస్తూ ఉంటే కుండల్ని పైకి లేస్తూ ఉంటుంది. ఒకవేళ మనం చేయకూడని పనులు చేస్తూ ఉన్నాం, కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. కుండ పగిలిపోయి అంత బండరాయి రాళ్ళు వేసినా కూడా పువ్వు పైకి వస్తూ ఉంటుంది, నీరైతే పైకి వస్తూ ఉంటుంది, తేలికపాటి పుష్పం అయితే వాటర్ పోస్తే వస్తుంది. మనం చేసే కార్యక్రమాలు, మనం చేసేటువంటి పనులు ఆధ్యాత్మిక వైపు నడిపిస్తున్నాయా, ఆహ్లాదకరం వైపు నడిపిస్తున్నాయా? ఆహ్లాదం అనేది మనకే ఆహ్లాదాన్ని ఇస్తుందా, పర్యావరణానికి చేటు చేస్తుందా కూడా చూడాలి. అందుకని ఏంటంటే దైవ దర్శనాలకు వెళ్ళినప్పుడు దైవ దర్శనం పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేయాలి ఫస్ట్. ఎందుకంటే ఆ శక్తిని రాలేని వాళ్ళు మనతో ఉన్నారు కదా, వాళ్ళకి ఇవ్వడం కోసం. మనం అటు వెళ్ళి శుభ్రంగా నదీ స్నానం అవి చేస్తే మనం పొందిన శక్తి అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది చేయకూడని పనులు చేస్తే. అందుకని తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్నప్పుడు త్వరగా ఇంటికి వచ్చిన వెంటనే తల్లిదండ్రులను ఆలింగనం చేసుకోవటం, చిన్నపిల్లల్ని ఎత్తుకోవటం ఇలాంటివి చేస్తే మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉన్న వాళ్ళకి వెళుతుంది.
డివైన్ ఎనర్జీ ట్రాన్స్ఫరబుల్, ట్రాన్స్ఫర్ చేయొచ్చు. రాలేని వాళ్ళ మీద దగ్గరికి వెళ్ళి నెత్తి మీద చెయ్యేస్తే వాళ్ళు కూడా హీల్ అవుతారు. దాన్ని మనం పట్టుకెళ్ళి అక్కడ బీచ్లో ఒడ్డున ఎంజాయ్ చేయడం అవి చేస్తే పోతుంది.